Swatantra TV channel కార్యాలయంలో 78వ స్వాతంత్ర దినోత్సవ వేడుకలు ఘనంగా నిర్వహించారు. కార్యక్రమంలో పాల్గొన్న ఛానల్ ఎండీ కృష్ణప్రసాద్ జాతీయ జెండాను ఆవిష్కరించారు. ఈ సందర్భంగా దేశ ప్రజలందరికీ స్వాతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు తెలిపిన ఆయన స్వాతంత్ర్యం సమరయోధులను స్మరించుకున్నారు. వారి ప్రాణత్యాగాల ఫలమే ఈనాడు మనం అనుభవిస్తున్న స్వాతంత్ర్యమన్నారు. ఈ కార్యక్రమంలో ఛానల్ సిబ్బంది సహా పలువురు పాల్గొన్నారు.
స్వాతంత్ర దినోత్సవాన్ని మనం ఘనంగా జరుపుకుంటున్నాం. మన ఛానల్ పేరులోనే స్వాతంత్రం ఉంది. మన ఛానల్లో పనిచేసే ప్రతి వ్యక్తి ఆ స్వాతంత్రాన్ని ఎంజాయ్ చేస్తున్నారని నేను గట్టిగా నమ్ముతున్నాను. మీ అందరికీ ఆ స్వాతంత్రం ఇక్కడ మన ఛానల్లో దొరుకుతుందని చెప్పి, ఇలాగే మీ అందరికీ వచ్చే రోజుల్లో కూడా ఇటువంటి స్వేచ్ఛ, స్వాతంత్రం పనిచేసే వాతావరణం ఇక్కడ దొరుకుతుంది అని చెప్పి హామీ ఇస్తున్నాను. జై హింద్.